హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చాలా టేస్టీగా చేసుకునే ఒక మంచి స్నాక్స్ రెసిపీని చూద్దాం. దీనిని ప్రిపేర్ చేసుకోవడానికి పెద్దగా టైం ఏమీ పట్టదు. కేవలం రవ్వ బెల్లం ఇంట్లో ఉన్నట్లయితే చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ముందుగా ఇలా బౌల్లోకి రెండు స్పూన్ల పెసరపప్పుని వేసుకొని వాటర్ పోసి ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇది ఎక్కువగా నానాల్సిన అవసరం లేదు, ఒక ఐదు పది నిమిషాలు నానితే సరిపోతుంది. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకొని ఒకటి రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పెసరపప్పు ఇలా కాస్త రంగు మారి బాగా ఫ్రై అయిన తర్వాత మూడు కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. తర్వాత ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఈ వాటర్లో బెల్లం అంతా కరిగేలా కరిగించుకోవాలి. అలాగే నాలుగైదు ఇలాచీలను మెత్తగా దంచుకొని వేసుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వను ఇలా ఉండలేమీ లేకుండా ఈ విధంగా కలుపుతూ వేసుకోవాలి. ఈ రవ్వ మొత్తం బాగా దగ్గరికి వచ్చేలా మెత్తగా ఉడికించుకోవాలి. దీనిని ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత మెత్తగా ఉడికి ఇలా అంతా దగ్గరికైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఓసారి చేత్తో ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ పిండిని రవ్వలో బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని రెండు ముద్దలుగా చేసుకొని ఇలా చపాతీ పీటపై కొద్దిగా ఆయిల్ రాసుకొని ఈ పిండి ముద్దను పెట్టి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి. చూడండి, ఈ మందంతోని ఇలా చేసుకోవాలి. తర్వాత ఇలా గిన్నెతో కానీ ఒక గ్లాస్తో కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకోవాలి. ఇలా చేసి తీసుకున్న తర్వాత మిగతా పిండిని కూడా ఇదే విధంగా చేసి తీసుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ రవ్వ అప్పాలను నిదానంగా ఆయిల్లోకి వేసుకోవాలి. వెంటనే కదపకుండా ఇవి ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి వేసుకోవాలి. వీటిని రెండు వైపులా బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కాల్చుకోవాలి.
చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇందులో మనం పెసరపప్పు వేసుకున్నాం కదా, ఇవి తింటూ ఉంటే మధ్య మధ్యలో తగిలి చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.